Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంతకుముందు ఒక వీడియో చేశాను బాబుకు బాగాలేదని. సో ఇంకా బాబుకు బాగాలేదు, బట్ ఏంటంటే ఈ తమ్మునే చూస్తే మీకు అర్థమవుతుంది. House మారిపోతున్నాము, వన్ మంత్ కూడా కాలేదు, వచ్చి వన్ మంత్ అయింది, వన్ మంత్ టెన్ డేస్ అవుతుంది వచ్చి. కాకపోతే ఏంటంటే House మారిపోవాల్సింది. ఆ ఇల్లు బాగానే ఉంది, ఒక రూమ్ అడ్జస్ట్ అయిపోయి ఉందాం అనుకున్నాము. కాకపోతే బాబు ఇంట్లో ఉండలేకపోయింది అనమాట. అంటే ఆడికి బయటకు తిరగాలని ఎక్కువ ఇది ఉండేది. ఈ ఎంతకని ఇంట్లో ఉంచుతాం అలాగా ఒక్క రూమ్లోని, నాకు కూడా నచ్చలేదు. ఇంకా బయట గ్రౌండ్ ఉంది కానీ చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఆడుతున్నారు, ఇంకా ఏవో సౌండ్లు, వెహికల్ సౌండ్లు ఇవన్నీ. పక్కనే హైవే అని చెప్పాను కదా, వెహికల్ సౌండ్లు ఇవన్నీ. ఇంకా ఎండ కూడా డైరెక్ట్గా రూమ్లోకి వచ్చేస్తుంది. ఇంకున్నదే ఒక రూమ్, ఇంకా ఎండ అవన్నీ వచ్చేస్తే ఎలాగని చెప్పేసి. ఇంకా అది కాకుండా మెయిన్ థింగ్ ఏంటంటే మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు షూస్ అన్నీ బయటే పెడతారు. నేనైతే షూస్ నేను ఎక్కడ పెట్టను, పిల్లలు తిరుగుతారని చెప్పేసి వాళ్ళు బయటనే పెడతారు. బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళు తలుపులు వేసేయడం కొంచెం వాళ్ళ బిహేవియర్ నాకు ఇదనిపించలేదు. నేను అనుకున్నాను సర్లే వాళ్ళకి చిన్న పిల్లాడు ఉన్నాడు కదా, మనకి చిన్న పిల్లాడు ఉన్నాడు, ఇద్దరు మంచిగా ఉంటారు అనుకున్నాను. కాకపోతే అది జరగలేదు అలాగా. ఇంకా ఎందుకులే అని ఇంకా బాబుని ఇబ్బంది ఏదైతే నాకు ఇబ్బంది అయినా పర్వాలేదు అని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ బయలుదేరుతాను ముందు. కానీ ఆ రోజుల్లో వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలి కాబట్టి వాళ్ళకి మంచిగా ఉండాలని చెప్పేసి కొంచెం దూరంలోనే తీసుకున్నాం మళ్ళీ ఇల్లు. ఇంకా సండే రోజు షిఫ్ట్ అయిపోయాము. అంటే సండే షిఫ్ట్ అయిపోయి సండే ఇంకా మండే రోజు మండే నాకు సెలవు ఉంది. ఇంకా మండే తర్వాత ట్యూస్డే నాకు ఇంటెక్ అనమాట. చెప్పాను కదా లీవ్ తీసుకున్నానని, ఇంటెక్. అందుకే ఇంకా సండే తీసుకుని కొంచెం సెట్ అవ్వచ్చు రూమ్లో అని చెప్పేసి రూమ్ తీసుకున్నాము. ఇది బాగానే ఉంది. ఇంకా కొంచెం పిల్లాడికి మెయిన్ ఆడుకోవడానికి అన్నిటికీ బాగుండాలని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఇది బయట అనమాట వరండా ఈ రూము. అంటే సామాన్లు అవన్నీ ఆడుకోవడానికి వదిలేసాడులేండి. ఇంకా సర్లే ఇంకా మనకి స్పేస్ అవసరం లేదు కదా అని చెప్పేసి ఇట్లా ఆడుతున్నాడు. ఎన్నిసార్లు మాటికి ఎత్తినా కూడా మళ్ళీ పెడేస్తాడు. ఇంకా సర్లే ఆడతాడాడని అని చెప్పేసి స్కూటీ కూడా పెట్టుకోవడానికి ఇక్కడ బండి ప్లేస్ ఉంది. ఇది లోపలనమాట. ఇంకా సరిపోద్ది ఇల్లు. మెయిన్ బాబు ఆడుకోవడానికి ఉంది, అది కూడా రూమ్తో పాటుగా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చిన్న వంటగది అయితే సపరేట్గా ఉంది. అందుకు ఇంకా సరేలే దానికంటే ఒక మూడు వందల రూపాయలు ఎక్స్ట్రా అంతే. బట్ నాకు నాకేంటంటే కొంచెం దూరం అవుతుంది, కొంచెం అంటే ఒక three hundred four hundred metres దూరం అవుతుంది అంతే. ఇంకా సర్లే నాకు ఇబ్బంది అయితే ఇబ్బంది అవ్వలే, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బయలుదేరుతాను. కానీ వీళ్ళైతే రోజల్లా ఇక్కడ ఉండాలి, ఆడుకోవడానికి పిల్లడికి ఇబ్బంది ఉండాలి. జైష్వాల్ అయితే చా అసలు ఈ బాగోకపోవడం వల్ల ఆడు పిచ్చెక్కిపోయి కూడా ఇంట్లోనే ఏడుపు ఏడుపు, బయట తీసుకెళ్తే సైలెంట్ ఉండేవాడు, లేకపోతే ఏడ్చేవాడు. ఇంకా ఇలా కాదురా బాబు, ఇలా చేయకూడదు ఇంకా అని చెప్పేసి ఇంకా వెంటనే మారిపోయినాము.
ఇబ్బంది అయితే అవనీలే అని చెప్పేసి ఆడికి బాగోకపోయినా మెడిసిన్ వేసుకుని ఇక్కడికి వచ్చేసాము. ఇంకా వేరే సార్ ఒక హెల్ప్ చేస్తే సామాన్లు అవన్నీ పెట్టేసి ఇంకా క్లీనప్ చేస్తాను నిన్న ఇల్లు. సరిగ్గా నిద్ర కూడా లేదు, బా బాగోకపోవడము. ఆడ కొంచెం తగ్గడం నాకు కొంచెం మైండ్ రిలీఫ్ ఉంది. మా ఆయన అయితే ఇద్దరం ఇబ్బంది పడ్డాము, చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకు అసలు House మారడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అక్కడ కొంచెం నా దగ్గర పోనీలే అన్నట్టుగా ఉండింది. నెక్స్ట్ బేబీకి ప్లాన్ చేసుకున్నప్పుడు అంతవరకు అక్కడ అడ్జస్ట్ అయిపోతే నెక్స్ట్ బేబీ ప్లాన్ చేసుకుంటే క్వార్టర్స్కి వెళ్ళిపోదాము అని అనుకున్నాను. కానీ అంత ఛాన్స్ అక్కడ వాళ్ళు ఇవ్వలేదు నాకు. కొంచెం వాళ్ళు వేరే ఉన్నారు, ఇంకా నచ్చలేదు నాకున్న. ఎందుకులే పిల్లల్ని ఇబ్బంది పెట్టేసి మనం అక్కడ ఉండడము ఏముందిలే, నేను డ్యూటీకి వెళ్ళిపోతే పిల్లాడికి బాగుండాలని చెప్పేసి నేను ఇక్కడ మారిపోయాను. అంటే నిజం చెప్తున్నాను, తెలుగులు తెలుగులో శత్రువులు అన్నట్టు ఉంటారు. అంటే కొంతమందిలేండి, అందరికీ నేను అనట్లేదు. తెలుగులు తెలుగులే శత్రువులు, హిందీ వాళ్ళు ఇంకొంతమంది మంచిగానే ఉంటారు. కాకపోతే తెలుగు వాళ్ళు ఎందుకో కొంతమంది ఎలా ఉంటారు, అందరి గురించి నేను అనట్లేదు. మనం సరదాగా ఉండాలి, పోనీలే బాగుంటాము అనేసరికల్లా వాళ్ళు ఇదవుతారు. మరి ఎందుకు ఇంకా నాకు కొంచెం బాధ అనిపించేసి సర్లే అని చెప్పేసి ఇక్కడ తీసుకుని కొత్తగా తీసుకుని ఇంటి దగ్గర కూడా పక్కన తెలుగు నేను ఉన్నారు, రెండు వేల పదిహేడు బ్యాచ్ అన్నయ్య అని నాకు ఇక్కడ చూపించాడు, స్రవంతి ఇక్కడ ఖాళీ ఉంది మా ఇంటి పక్కన అని చెప్పేసి. ఇంకా వచ్చేసాం సర్లే ఇంకెందుకులే అని. ఎక్కడో తెలుగు వాళ్ళు ఎవరో ఒకరు మనకు ఉన్నారా కదా. వెనక మొత్తం ఎస్ఎస్బి ఫ్యామిలీసే. మా వెనక మొత్తము ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరూ ఎస్ఎస్బి వాళ్ళే, ఛత్తీస్గఢ్ ఇంకా అటువంటి స్టేట్స్ వాళ్ళు మంచిగా ఉన్నారు. ఏదైనా పిల్లలు కంఫర్టే మన కంఫర్ట్, వాళ్ళు కంఫర్ట్గా ఉంటే మనము బాగుంటాము. ఇంకా అందుకే నేను మారిపోయినాను, అదనమాట విషయం. ఇంకా జైషాల్ కూడా కొంచెం తగ్గింది, బాగున్నాడు ఇప్పుడు. మెడిసిన్ అయితే కంటిన్యూ చేస్తాను. రేపు నాకు ఇంటెక్, రేపు మళ్ళీ డ్యూటీకి మామూలుగా యాజ్ యూజువల్గా వెళ్ళిపోతాను. కాకపోతే ఇక్కడ నుంచి వెళ్ళడానికి రోజు మూడు ఉదయం పీటీకి వెళ్ళాలి, మళ్ళీ తొమ్మిది గంటల డ్యూటీకి మళ్ళీ రావడం, మళ్ళీ మూడు గంటలు వెళ్ళడం, మళ్ళీ రావడం, అన్నిసార్లు బండి తీయలేను కాబట్టి సైకిల్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. సైకిల్ తీసుకొని ఇంకా మార్నింగ్ పీటీకి బండి మీద వెళ్ళి వచ్చేసి సెకండ్ టైం ఇంకా డ్యూటీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మాత్రం సైకిల్తో వెళ్ళాలని అనుకుంటున్నాను. చెప్పాను సైకిల్ చూడమని వేరే అంకుల్కి. ఆల్రెడీ ఒక సైకిల్ కూడా చూసాం మేము, ఇంకా అదే తీసుకుంటున్నాను. పాత సైకిలే సెకండ్స్ది సరిపోద్ది, ఎందుకంటే స్కూటీ ఉంది కాబట్టి. అదనమాట విషయం. ఇల్లు అయితే బాగానే ఉంది, కొంచెం అంటే కొంచెం గచ్చులు కొంచెం బాగాలేవు కానీ పర్వాలేదు. మామూలుగా గచ్చులు టైల్స్ అటువంటివి ఏం కాదు, మామూలుగా, బట్ ఆ మాత్రం సరిపోద్ది, అడ్జస్ట్ అయిపోతాము, పెద్ద మనం ఏం కాదు కదా. కానీ నేను కూడా పెయింట్స్ వేయమన్నాను అంకుల్కి, కొంచెం లైటింగ్ బాగా రావట్లేదు అంకుల్ పెయింట్స్ వేయండి అంటే వేసి ఇచ్చారు. ఇలా బా చాలు ఈ మాత్రము నాకు. అదనమాట ఈరోజు వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. Bye friends, take care, good night.